Hi everyone, welcome to our channel. ఈరోజైతే వెజిటేబుల్ రైస్ are vegetable pulao ఎలా చేయాలో చూసేద్దాము. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ యమ్మీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికి ఏమేమి కావాలో చూసేద్దాము. ఇక్కడ ఒక 2 ఆలు తీసుకున్నాను, ఒక 2 క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా స్పైసెస్, అలాగే కాబూలు శనగలు బఠానీ అంటాం కదండి, అవి కూడా నానబెట్టుకోవాలి ఇలా. అలాగే మెంతాకును కూడా తీసుకున్నాను. ఇవి మనం ఎలాగూ లంచ్ ప్రిపరేషన్ అనేది 11 are 12 అలా స్టార్ట్ చేస్తాం కాబట్టి మనం మార్నింగ్ లేవగానే కాబూలి శనగల్ని బఠానీలను అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం వాటర్లో కూడా కొద్దిగా బాయిల్ చేస్తాం కాబట్టి మార్నింగ్ నానబెట్టుకున్నా సరిపోతుందండి. లేదంటే నైట్ కూడా నానబెట్టేసి పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, యాక్చువల్గా అయితే నేను ప్రెషర్ కుక్కర్లో చేద్దామనుకున్నాను, బట్ 2 గ్లాసెస్ రైస్ తీసుకోవడం వల్ల కుక్కర్ అనేది సరిపోలేదండి. మళ్ళీ నెక్స్ట్ ముకుల్లోకి ట్రాన్స్ఫర్ చేసి చేశాను. షూట్ చేసేటప్పుడు కూడా కొద్దిగా క్లిప్స్ మిస్ అయ్యాయి. నేను ప్రాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను, అలాగే నెయ్యిని కూడా తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇక్కడ బగారా ఆకు, జీరా, అలాగే హోల్ గరం మసాలా స్పైసెస్ కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ హోల్ గరం మసాలా స్పైసెస్ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వేరే కర్రీ కూడా అవసరం లేదండి. సైడ్కి కొద్దిగా రైతా చేసేసి పెట్టేసినామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేస్తున్నా, అలాగే మెంతాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. మెంతాకును యాడ్ చేసిన తర్వాత మెంతాకు అనేది ఆయిల్లో చక్కగా ఫ్రై కావాలండి. ఫ్రై అయితేనే మనకు చేదు ఫ్లేవర్ అనేది తెలియదు, దాని ఫ్లేవర్ చక్కగా తెలుస్తుంది. ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై కావాలి మెంతాకు, అప్పుడే మనకి ఆ మెంతి ఫ్లేవర్ అంతా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ ఆయిల్లో చక్కగా ఫ్రై కావాలి. మెంతాకు కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, ఆలు, క్యారెట్ని కూడా వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఏమైనా సౌండ్ వస్తే ఇగ్నోర్ చేసేయండి, దివాళీ కాబట్టి బయట అంతా నాయిస్ పొల్యూషనే ఉంటుంది. చూడండి, ఇక్కడ కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనము ఇందులో కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకోండి. పుదీనా కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులో ఒక 2 సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా కాబూలి శనగ బఠానీ, అది కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే నేను ఒక గుప్పెడు బిల్ మేకర్ని కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను, అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇక్కడే మనము సాల్ట్ని కూడా యాడ్ చేయాలండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే వెజిటేబుల్స్ అలాగే కాబూలీ శనగలు, బఠానీ ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి. సాల్ట్ కూడా ముక్కలకి పట్టుకుంటుంది. క్యారెట్కి, ఆలూకి, బఠానీ, మిల్ మేకర్ వీటికి అన్నిటికీ కూడా ఇప్పుడే మనం సాల్ట్ వేయడం వల్ల అవి కొంచెం అబ్జర్వ్ చేసుకునేది, టేస్ట్ అనేది తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా కింద నుండి పై వరకు అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇక్కడ మనము సాల్ట్ని కూడా యాడ్ చేద్దాము. సాల్ట్ యాడ్ చేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసాం కదా, ఒకసారి మళ్ళీ అంతా కలుపుకోవాలి. కొద్దిగా ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు మనము రైస్ని అయితే కడిగేసి పెట్టేసుకుందాము. రైస్ కుక్కర్లో అయితే బియ్యాన్ని కడిగేసి పెట్టేశానండి. ఇప్పుడు మనము 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నట్లయితే మనం 3.5 వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే 3 గ్లాసెస్ వాటర్ వేసి పెట్టేశాను. అలాగే మనము వెజిటేబుల్స్లో కూడా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే ఆ వాటర్ మసిలిన తర్వాత ఇవన్నీ అందులోకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఆయిల్లో చక్కగా ముక్కలు అనేవి మగ్గిపోయాయి. ఇప్పుడు ఇక్కడ ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేశానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మనమైతే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి మళ్ళీ అంతా కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చక్కగా అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కొద్దిగా పసుపుని యాడ్ చేస్తున్నాను. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇక్కడే మనం తగినంత కారము, ధనియాల పొడి, అలాగే మీ దగ్గర బిర్యానీ మసాలా ఉన్నట్లయితే తప్పకుండా వేసుకోండి. టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది కాబట్టి తప్పకుండా బిర్యానీ మసాలా ఉన్నట్లయితే తప్పకుండా వేసుకోండి. ఒకవేళ లేనట్లయినా నో ప్రాబ్లం అండి. చూడండి, ఇక్కడ ఒక 2 స్పూన్ల కారం వేసాను. అలాగే 2 స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేశాను. ఇక్కడ ఒక స్పూన్ అయితే మనము బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇక్కడ కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే మనము ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ వెజిటేబుల్స్కి చక్కగా పట్టుకునేలా 5 నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత ఇందులోనే మనము ఒక హాఫ్ గ్లాస్ పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసు మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక 1 మినిట్ అయితే మనము పెరుగు వేసి ఇలా కలుపుకున్నాక ఒక 1 మినిట్ ఉంచిన తర్వాత ఇక్కడ మనం హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసిన తర్వాత నీళ్ళు అనేవి బాయిల్ కావాలి. బాయిల్ అయిన తర్వాత మనం షిఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది.
మసాలా ఫ్లేవర్స్ అన్నీ వెజిటేబుల్స్కి చక్కగా పట్టుకున్నాయి. చూడండి, ఇక్కడ వెజిటేబుల్స్ కూడా ఒక 50% అయితే ఇక్కడే కుక్ అయిపోయాయి మనకి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ మసాలా ఫ్లేవర్స్ వాటర్లోకి అంతా చక్కగా పోవడానికి వాటర్ అయితే కొద్దిగా బాయిల్ కావాలండి. బాయిల్ అయిన తర్వాత రైస్ కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అయితే మనకి వాటర్ అనేది చక్కగా బాయిల్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనకు తెలుస్తుంది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని రైస్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ రైస్ కుక్కర్లోకి వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇక్కడ సాల్ట్ని చెక్ చేసుకోండి. ఒకసారి సరిపోకపోతే మరికొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి వేసుకున్నాక మొత్తం కలుపుకోవాలండి, కింద నుండి పై వరకు. కలుపుకున్న తర్వాత పైనుండి కొత్తిమీర అలాగే నిమ్మరసం కూడా యాడ్ చేసి మనమైతే మూతను పెట్టేసుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల అన్నం అనేది పుల్లలు పుల్లలుగా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది, విరిగిపోకుండా ఉంటుంది. ఇలా పైనుండి నిమ్మరసంని పిండేసుకొని మనమైతే మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని నాకు ఇక్కడ కొద్దిగా సాల్ట్ అనేది తక్కువ అనిపించింది, నేను కొద్దిగా యాడ్ చేసేసుకున్నాను. మళ్ళీ సాల్ట్ వేసాం కదా, ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని మధ్యలో ఒక 2 సార్లు మనం తీసేసి అయితే మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ పైకి రాకుండా మొత్తం మిక్స్ కావడానికి మధ్యలో చూడండి ఇలా 2 సార్లు మూత తీసేసుకొని మిక్స్ చేసుకోవాలి. అప్పుడు వెజిటేబుల్స్ అన్నీ ఒకటే దగ్గర కాకుండా ఈవెన్గా మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకున్నాం కదండి, మళ్ళీ మూత పెట్టేసి మధ్యలో ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఎమ్మీగా ఇలా వెజిటేబుల్ రైస్ని చేసుకోండి. మీకు నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారు కదండి, ఎంతో super and yummy vegetable rice ready అయినట్టే. ఒకసారి చూద్దాము ఎలా వచ్చిందో. ఎంత పొడి పొడిలాడుతూ చాలా పుల్లలు పుల్లలుగా వచ్చిందండి. మరి మీరు కూడా లేట్ చేయకుండా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి.